మన జీవితంలో వచ్చే ప్రతి సమస్యకి అయ్యగారు దీన్ని ఏం చేయమంటారండి, అమ్మగారు దాన్ని ఏం చేయమంటారండి అని వాళ్ళని వీళ్ళని సలహాలు తీసుకోవాల్సింది వాక్యం విషయంలో పసిబాలురుగా ఉన్నప్పుడు ఫోన్ చేసి కనుక్కోవటం, లేదంటే ప్రతిసారి అడగటం ఓకే. కానీ ప్రభువులోకి వచ్చి ఇంత ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత కూడా బైబిల్లో ఉన్న విషయాలు ఎగ్జాక్ట్గా తెలియకపోతే we are in danger zone. We are in danger zone. ప్రతి విషయం పట్ల మనకు ఒక అవగాహన ఉండాలి. ప్రతి విషయం పట్ల మనకు ఒక స్పష్టత ఉండాలి. మనకి దేవుడిచ్చే స్వాతంత్రం విషయంలో ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, ఏది నడుచుకోవాలి, ఏది నడుచుకోకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏది సాతాను తీసుకొచ్చేది, ఏది ఆ దేవుడు తీసుకొచ్చేది, ఏది వాక్యానుసారమైనది, ఏది వాక్యానికి విరుద్ధమైనది, ఏది మేలైనది, ఏది కీడైనది, ఏది ప్రతి దాని పట్ల మనకు ఒక స్పష్టత వచ్చి ఒక ప్రాబ్లం మన కళ్ళ ముందు ఉన్నప్పుడు దానిని వాక్యానుసారంగా మనం పరిశీలించి వాక్యానుసారంగా మంచి నిర్ణయం మనం తీసుకోవాలంటే వినగలగాలి, అంగీకరించగలగాలి, గైకొనగలగాలి.